అర్ధాష్టమ శని ఉన్నా, అష్టమ శని ఉన్నా, ఏల్నాటి శని ఉన్నా, అలాగే షష్టగ్రహ కూటమి వలన మిగతా గ్రహాల వలన కలుగుతున్న ఇబ్బందులు ఉన్నా, ఇలాంటి వాటన్నిటినీ అంటే వృత్తిపరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, ఆర్థికపరమైన విషయాలు కానీ, కుటుంబ సమస్యలు కానీ, సంతానపరమైన ఇబ్బందులు కానీ, అనారోగ్య పరిస్థితులు కానీ, అలాగే రుణాలు తీర్చేందుకు ప్రయత్నం చేయటం విఫలమవటం, శత్రువుల వలన ఎక్కువగా ఇబ్బందులు పడటం, ఇలాంటి ఇబ్బందులు అన్నీ కనుక ఉంటే తప్పనిసరిగా మీరు మహన్యాసపూర్వక మన్యసూక్త అభిషేకం మరియు శనేశ్వర నవగ్రహ దోష నివారణ రుద్రహోమం చేయించుకుంటే షష్టగ్రహ కూటమి వలన కలుగుతున్న ఇబ్బందులు, అలాగే శనిగ్రహ మార్పు వలన కలిగే దోషాలు, అలాగే ఇబ్బందులు కూడా తొలగిపోయి మీకు భగవంతుని అనుగ్రహం పరిపూర్ణంగా లభిస్తుంది.
మనం వృశ్చిక రాశి వారి ఫలితాలను చూద్దాం. వృశ్చిక రాశి వారి ఫలితాలను గనక మనం పరిశీలిస్తే వృశ్చిక రాశి వారు కూడా వీరి యొక్క ముఖ్యంగా వీరి ఆలోచన అంతా కూడా కష్టపడిన దానికి నాకు ప్రతిఫలం కావాలి అనే ఆలోచనతోటే ముందుకు వెళ్తూ ఉంటారు. ప్రయాణాలు లాంటివి ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అయితే ఈ వారం అంతా కూడానండి మీ ఆలోచన మీ భార్యాభర్తలు, అలాగే సంతానము, దీంతో పాటు ఆర్థికపరమైన విషయాలు, అలాగే పెట్టుబడులు, లేకపోతే స్థిరాస్తి వ్యవహారాలు, లేకపోతే ఇన్వెస్ట్మెంట్స్, వీటి గురించి మీ ఆలోచన అంతా కొనసాగుతోంది. కాబట్టి వృత్తి వ్యాపారాల రీత్యా చాలా వరకు అనుకూలంగా ఉంది. ప్రయాణాలు లాంటివి చేసే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ప్రయాణాలు లాభసాటిగా ఉంటాయని చెప్పుకుంటున్నాం. ఇంకా సంతానం గురించి సంతాన ప్రయత్నం చేస్తున్న వారికి మాత్రం కొంత ఇబ్బంది అనేది ఖచ్చితంగా కనపడుతోంది. కాబట్టి ఈ విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండాల్సిందే. ఎవరైతే ట్రీట్మెంట్స్ లాంటివి తీసుకుంటున్నారో వారు కూడా ఇబ్బంది పడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఆశించిన ఫలితాలు మీకు అంతగా రాకపోవచ్చు. కాబట్టి ఈ విషయంలో కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క సంతానం గురించి, వారి విద్య గురించి, ఉద్యోగం గురించి, వ్యాపారం గురించి, వారి వైవాహిక జీవితం గురించి మీరు ఎటువంటి మార్పులు చేద్దామనుకున్నా అవి మీకు అంతగా మీరు ఆశించినంతగా మీకు ఫలితాన్ని ఇవ్వవు అని కూడా మీరు గ్రహించాలి. ఇక పెట్టుబడుల విషయంలో కూడా స్థిరాస్తి వ్యవహారాలలో అయితే మీకు పెద్దగా ఇబ్బంది ఉండదు. కానీ ఎవరైతే మ్యూచువల్ ఫండ్స్లో పెట్టుబడులు పెడుతున్నారో, ట్రేడింగ్ చేస్తారో, షేర్ మార్కెట్లు, లేకపోతే స్పెక్యులేషన్స్ ఇలాంటి వాటిల్లో చేస్తున్న వారు కూడా కొంత జాగ్రత్త వహిస్తూనే ముందుకు వెళ్ళాలి. తొందరపాటు నిర్ణయాలు, తొందరపాటు వ్యవహారాల వలన ఆశించిన విధంగా, అంటే ఒకసారి పెట్టినప్పుడు మీకు బాగున్నట్టుగా కనపడుతున్నా తర్వాత మాత్రం ఖచ్చితంగా ఇబ్బందులు ఉంటాయని గ్రహించాలి. ఉద్యోగస్తులకి ఉద్యోగానికి సంబంధించి మార్పులు చేర్పులు ఉంటాయి. మార్పులు చేర్పులు అని అంటే ఏంటంటే మీరు చేస్తున్న ఉద్యోగంలోనే వేరే ప్రాజెక్ట్ నుంచి ఇంకో ప్రాజెక్ట్కి మారటం, వేరే పని నుంచి ఇంకో పనిలోకి మారటం, డిపార్ట్మెంట్ నుంచి డిపార్ట్మెంట్ మారటం, ఇలాంటివి ఉండే అవకాశాలు. దీంతో పాటు దీనికి సంబంధించిన స్ట్రెస్ అనేది మాత్రం మీకు ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. కాబట్టి ఇవి గమనించుకుంటూ వెళ్ళాలి. ఆరోగ్యానికి సంబంధించి కూడా కొంతవరకు జాగ్రత్తలు వహిస్తూ ముందుకు వెళ్ళాలి. మరి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం పాటించాలో చూద్దాం. ఈ రాశి వారు మాత్రం నారాయణ ద్వాదాక్షరి మంత్రాన్ని చదవటం, అలాగే నారాయణుడి దర్శనం చేసుకుంటూ ఉండటం, అంటే విష్ణువాలయ దర్శనం చేసుకోవటం, స్వామి వారిని వివిధ పుష్పాలతోటి పూజించండి. మంత్రం చదువుకుంటూ ఉన్న విష్ణు సహస్రనామాలు చదువుతూ ఉండండి. మీరు రెగ్యులర్గా ఇలా చేస్తే తప్పనిసరిగా మనసులో ఉన్న ఇబ్బందులు ఏవైతే మీరు ఇంకేముంది ఇవన్నీ నాకు అందుతాయి, ఇవన్నీ నేను చేయగలను, కానీ ఎక్కడో నాకు ఒక ఆటంకం కలుగుతుంది, ఎక్కడో నాకు ఇబ్బంది కలుగుతుంది అనుకుంటున్న పనులు చాలా బాగా మీకు పూర్తయ్యేందుకు అవకాశం ఉంటుంది. కొంచెం నెమ్మదిగా పేషెన్స్ తోటి పనులు పూర్తవుతాయని గ్రహించండి. అనుకున్న పనులన్నీ తప్పనిసరిగా పూర్తి చేసుకుంటారు. అయితే నమ్మకంతో నేను చెప్పినట్టుగా నారాయణ ద్వాదక్షరి మంత్రాన్ని చదువుతూ ఉండటం, అలాగే విష్ణు సహస్రనామాలు చదువుతూ ఉండటం వలన అనుకూలంగా మీకు పరిస్థితులు మారేందుకు అవకాశం ఉంటుంది.